పాప లైఫ్ ఎలా ఉంటుంది సార్? అంటే మ్యారేజ్ అనేది అర్థం కావట్లేదు.
పెళ్లి విషయంలో అమ్మాయికి ఇబ్బందులు ఉన్నాయండి ఆల్రెడీ. పెళ్లి విషయంలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి.
సార్.
మరి అంటే పెళ్లి అయిందా కాలేదా, ఏంటి పరిస్థితి?
ఏంటంటే సార్, వాళ్ళు ఎవరు దూరంగా ఉన్నారు, ఏ ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఎందుకు ఉంటున్నారో అర్థం కావట్లేదు సార్.
లేదండి, అమ్మాయికి పెళ్లి విషయంలో ఇబ్బంది ఉంది. ఈ కొంచెం వైరాగ్యం, అంటే అమ్మాయి మనసు కొంచెం వైరాగ్యంగా, అంటే ఇవన్నీ వేస్ట్, ఇలా అమ్మాయి మనస్తత్వం మారే అవకాశం ఉంది. మరి ఎన్ని అంటే సుమారుగా అమ్మాయికి అయితే పెళ్లి విషయంలో ఇబ్బందులు ఉన్నాయి కనిపిస్తుంది జాతకంలో క్లియర్ గా. ఎప్పటి నుంచి ఇలా, అంటే ఎప్పుడు పెళ్లి అయింది, ఎప్పుడు?
పెళ్ళయి 5 సంవత్సరాలు అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు అండి?
5 సంవత్సరాలు అవుతుంది.
పెళ్లి అయ్యి 5 సంవత్సరాలు అయింది. తర్వాత ఎన్ని ఏళ్ళ నుంచి వీళ్ళకి గొడవలని మీరు ఫీల్ అవుతున్నారు?
సో 3 సంవత్సరాల నుంచి గొడవలో ఉన్నారు.
ఓకే, అప్పుడు జూపిటర్ అనుకుందాం. జూపిటర్ శ్రవణ నక్షత్రం, శ్రవణం ఫోర్త్. ఇక్కడ ఇది కాదు, అమ్మాయికి ఆల్రెడీ కేతువు మార్స్ రెండు కూడా ఇక్కడ ఉన్నాయి. శుక్రుడు వచ్చేసి మూలా నక్షత్రంలో. రాహుకేతులు ఇద్దరు కూడా ఎంటర్ అయ్యారండి. అమ్మాయికి పెళ్లి లైఫ్ ప్రాబ్లం గానే కనిపిస్తుంది. మరి
ఎప్పుడులోపు మరి ఏమన్నా సెట్ అవుతారా లేకపోతే రీమ్యారేజ్ చేయాలా అర్థం కావట్లేదు సార్.
మీరు రెండో విషయం అన్నారు, కానీ నేను అలాంటి సలహాలు ఇవ్వకూడదు మీకు.
సార్.
మీరు ఇంకొక విషయం అన్నారు ఇప్పుడే, దాని గురించి మరి ఆలోచించవచ్చు. కానీ మీరు ఇలా యూట్యూబ్ లైవ్ లో కాదులేండి, ఎందుకంటే మీ అమ్మాయి విషయం కొంచెం డెలికేట్ గా ఉంది. మీరు నాకు పర్సనల్ గా ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి, మీకు నేను సలహా ఇస్తాను.
ఓకే. ఓకే సార్.
ఎందుకంటే మీకు మీ అమ్మాయి జాతకంలో రాహుకేతుల సమస్య ఉంది. మీరు ఇంకొక ఆలోచన చేసేటప్పుడు కూడా ఈ రాహుకేతులు అక్కడ అడ్డం వస్తారా లేదా అనేది మీకు చూడాలి.
సార్. ఒకవేళ ఆలోచన చేస్తే ఎప్పుడు చేయొచ్చు సార్ ఈ ఆలోచన సెకండ్ ఆలోచన?
లేదండి, అవన్నీ లైవ్ లో చెప్పనండి అసలు. నేను ముందు ఒక భార్యాభర్తలు కలిసి ఉన్నారు, వాళ్ళని విడాకులు తీసుకోండి అనేది నేను సలహా ఇవ్వకూడదు.
సార్.
ఓకేనా? సరే అండి, ఉంటాను.
Thank.